ఆకిట్ల ముగ్గేయ అక్కయ్య నేనున్ననని నజాకతు జేయు నష్కగొట్టు. ఇంటి లోపల దూరి చంటి పోరల గుంజి చంకనెక్కించుక సంబురపడు. పెరటికి పరుగెత్తి పెండ కళ్ళను దీసి పసులకు మేతేసి ఫక్కుమనును. మూల్గి మంచమునున్న ముసలాయనను జేరి ఒగలైన కన్నీళ్ళు ఒలకబోయు. ఎన్నికల వేళ లీడర్లకెన్నికలలో ఎన్నడును రాని గడపలనన్ని తిరుగు. ఎప్పుడాడని మాటలు అప్పుడాడు. ఎన్నికలు వస్తే నటరత్న ఎవ్వడేని. మాయ మాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు? ఓరి ఎంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా.